You said never let me go.
Hi friends, good morning, welcome to Myra vlogs. ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ట్ చేయండి చూద్దాము. మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అని వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మేమైతే వచ్చేసాము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7, 7:30 అవుతుంది. పూజకు కావాల్సినవి అయితే తెచ్చి పెట్టేసాము మేమైతే. ఇప్పుడైతే పూజ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడైతే ఏం జరుగుతుందని మీకు అర్థం కావటం లేదా?
ఇటుకలకు పసుపు కూడా పూస్తున్నాము. ఇక్కడైతే శంకుస్థాపన జరుగుతుంది. ఇక్కడైతే బర్రెలకైతే షెడ్ అనేది వేస్తున్నారు, అందుకైతే శంకుస్థాపన అయితే చేస్తున్నారు ఇప్పుడైతే. ఎక్కడికి పోయినా నాకు ఒకే డ్యూటీ, కాళ్ళకు పసుపు. మా మైరా పాప చూడండి స్వెటర్ వేసుకొని ఇప్పుడే నిద్రలేసి అయితే వచ్చింది. ఇప్పుడైతే ముందుగా గోమాతకు పూజ చేసేస్తున్నాము ఆవుకి. అది మా ఆవేను, మాకైతే 3 ఆవులు ఉన్నాయి.
గాలి పట్టాడు ఒకసారి. ఏం స్వామి ఏదన్నాడు తర్వాత.
నేనైతే మా ఆవుకు ఫస్ట్ టైం పూజ చేయడము. అది మా మైరా ఫేవరెట్ ఆవు.
అంతవరకు మనకే
ఆవు పూజ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడైతే పీటల మీద అయితే కూర్చొని పూజ చేసేస్తున్నారు మా అమ్మ మా నాన్న అయితే.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షదాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇదైతే పశువులకి షెడ్ వేస్తున్నారు. ఇంకొన్ని రోజుల్లో డైరీ ఫామ్ కూడా పెట్టాలనుకుంటున్నారు. మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూంబర్యత బ్రహ్మకర్మ సమార్పి వాసనం చేయండి. ఓం గాయత్రి చంద్ర ప్రాణ వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరా కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే మమ స్వస్థలే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుతనస్మిన్ వర్తముద్దిశ్యమానస్య ప్రభవాది సంవత్సర మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణానే మంత్రతు మార్గశిరమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం వాసరః వాసరస్తు వాసరః వాసరస్తు భానువాసయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్యాం లలితానగరం గ్రామే అస్మిన్ యజమానస్య గోత్రోద్భవస్య వరికోళ గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య అస్య పుత్రస్య గోపాల నామధేయస్య ధర్మపత్ర సమేతోహం శ్యామలా నామ్నీం అస్మాకం అమ్మ పాప గోత్రం మారుతుంది. మేఘనా నామధేయస్య అస్మాకం కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం కలసే లక్ష్మీనాభ్య నమః. వాణీ హిరణ్యగర్భాభ్య నమః. సచై పురందరాభ్య నమః. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీకృస్పరాం యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయార్భూతి ధ్రువ నీతిర్మతిర్మమ. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం లోకాభియుక్తానాం యోగక్షేమోహామ్యహం.
ఇప్పుడైతే ఇటుకలను అయితే బేల్దారులు తీసి ఆ గుంతలో పెడతారు. ఆ గుంత చుట్టూరు ముగ్గేసేసి ఆ గుంతలో పూజ చేసిన రాళ్ళని పెడతారు, పసుపు కుంకుమ అవన్నీ వేసేసి. మా పేరెంట్స్కి ఇదైతే ఒక మైల్ స్టోన్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల డ్రీమ్ ఇది.
శర్మ యచ్చతో ఆత్వా హరుషమంతరభూ.
అది ఎన్నో రోజులు మా నాన్న డ్రీమ్, అది షెడ్ కట్టడం అనేది బర్రెలకి. మాకైతే చాలా ఇయర్స్ నుంచి బర్రెలు ఉన్నాయి.
ఓం అంటూ కులదేవుని ఓం మధ్యలేసి ఓం ద్రవం ద్రవేణ అవిషాః తస్మై దేవ అధిబ్రవన్న అయం చ బ్రహ్మంతే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతిః.
ఒకరి తర్వాత ఒకరు నవధాన్యాలను అయితే తీసి ఆ రాళ్ళ మీద అయితే వేసేస్తున్నారు.
ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ ధ్రువం ధ్రువం ఉంచకుండా ఉంచేసి, నువ్వు కూడా ఉంచేసి. ఓం ధ్రువం తే రాజా వరుణ శ్రియం మనసా కామమాకూతిం వాచ సత్యమసీమహి మన్నస్య మయి శ్రీతాం యశః కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసై మే కులే శ్రీర్మాదేవి జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం మా.
ఇక్కడ శంకుస్థాపన అయితే పూర్తయిపోయింది. ప్రసాదాలు తీసుకొని మేమైతే మా ఇంటికి రిటర్న్ అయిపోయాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
21 వచ్చేస్తా.